yellareddy మండలం గణేష్ పండుగను ప్రజలు శాంతియుతంగా జరుపుకోవాలని yellareddy సీఐ.రాజిరెడ్డి అన్నారు. శనివారం ముత్యపు రాఘవులు పెంటయ్య ఫంక్షన్ హాల్లో గణేష్ మండపాల వారితో శాంతి కమిటీ సమావేశం నిర్వహించారు. సీఐ మాట్లాడుతూ గణేష్ మండపాల వారు పోలీసుల నిబంధనలు పాటించి సహకరించాలని కోరారు. సమావేశంలో పండగ ప్రారంభానికి ముందు, పండగ జరుగుతున్న సమావేశంలో, అలాగే గణేష్ విగ్రహాల నిమజ్జనం సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, భద్రతా చర్యలు, ట్రాఫిక్ నియంత్రణ వంటి అంశాలను ఎస్ఐ. బొజ్జ మహేష్ వివరించారు. గణేష్ మండపం దగ్గర మత్తు పదార్థాలు సేవించడం, జూదం ఆడటం, ఇతర అసాంఘిక కార్యక్రమాలు చేయకూడదని తెలిపారు. అలా ఎవరైనా చేస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు స్పీకర్లను తక్కువ సౌండ్తో రాత్రి 10 గంటల వరకు మాత్రమే వినియోగించాలన్నారు. ముఖ్యంగా భారీ శబ్దంతో ఉండే లౌడ్ స్పీకర్లు, డి.జె. సౌండ్ సిస్టమ్స్ వినియోగించరాదన్నారు. అదేవిధంగా పాఠశాల, కళాశాల, విద్యాసంస్థలు, ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రభుత్వ మరియు ప్రైవేట్ కార్యాలయాలకు, ప్రార్థనా మందిరాలకు ఇబ్బంది కలిగే విధంగా ఉండరాదని తెలిపారు. చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడిన, నిబంధనలు అతిక్రమించిన సంబంధిత వ్యక్తులపై చట్ట పరమైన చర్యలు తీసుకోబడునని తెలిపారు.